మన వ్యూస్ కోసం ఇది 64,000కి సేల్ చేస్తున్నాం మనం.
64,000కి NS200 వస్తుంది చూడండి.
18,000, 18,000.
18,000, 18,000కి FZ దొరుకుతుంది.
Yes,
ఓకేనా? అది ఎందుకు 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 25,000కు కూడా మీకు యాక్టివా దొరుకుతుంది.
వీడియో అంటే గేమ్ ఆడే మూడ్లో ఉన్నారు కానీ అలా మన ప్రేక్షకులకి మీరు వీడియోస్ చూపించే మూడ్లో లేనట్టున్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
2020-23 model Aprilia SXR 160.
4,000 almost మీకు సగం హాఫ్ ప్రైస్ లో వచ్చేస్తుంది.
Yes,
యాస్టిస్ బండి, సేమ్ ఇంజిన్, సేమ్ పవర్.
చాలా మంది రైడర్ కావాలని చెప్పి కామెంట్ చేస్తారన్న. ఇది వచ్చి 2022 మోడల్.
రీమోటోలో మీకు 15,000లో బండి కావాలన్నా, 20,000లో కావాలన్నా, 30,000, 40,000, 50,000 అండ్ మీకు బుల్లెట్లు కూడా చాలా మంచి బైక్ అయితే వచ్చేసింది. సో
ఇప్పుడు మీరే చెప్పాలి, ఇప్పుడు ఇది న్యాయమా? ఎంతమంది కనిపిస్తుంది ఈ పెద్ద మనిషి చేసే మంచి పన, గేమ్ ఆడేది పద్ధత కాదా అనేది ఒక లైక్ కమెంట్ ద్వారా చెప్పండి మాకు.
చూసుకోండి, మైలేజ్ బండ్లు చాలా వరకు మీకు తక్కువ ప్రైస్ లో ఉన్నాయి.
మైలేజ్ కూడా చాలా
టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితే కొనుక్కోండి బండ్లు అయితే.
అన్న. ఈ వెహికల్కి నీ వచ్చినప్పుడు నీ పేరు చెప్పిన అనుకో, అడిషనల్ 5,000 డిస్కౌంట్ ఇస్తాను.
12,000. నాలుగు బండ్లు ఎట్లా ఇష్టపడతారు?
అంటే ఈ బండి అయితే నిన్న వస్తుంది, అన్న వస్తుంది, చెప్పలేదు.
నువ్వు పక్క వాయా అన్ని అదే ఈయనకి. అండ్ బండ్లు అన్నింటి కూడా ఫైనాన్స్ అయిపోతాయి గైస్.
5,000.
డియో మొత్తం లైన్ మొత్తం డియోలు ఉన్నాయి.
ఇది వచ్చి వీడియోలు ఉన్నాయి.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్.
ఒకవేళ మీకు నచ్చిన వెహికల్ దీంట్లో కనుక ఉంటే రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి. అట్ the same time మేము ఇచ్చే బెస్ట్ ప్రైస్తో మీ వెహికల్ని తీసుకెళ్ళండి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. శ్వేతకి చెప్పలేదు, యాడ్ చేస్తా. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము రీమోటోకి వచ్చాము. రీ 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 రీమోటో.
రీమోటో.
సో రీమోటోకి అయితే వచ్చాము. రీమోటోలో చాలా బండ్లు ఉన్నాయి. కాకపోతే ఇవాళ ఏంటంటే ఒక స్పెషల్ డే ఉంది, కింద విజిట్ చేయండి. అండ్ మీరు ఒక విషయం గుర్తుకొచ్చింది నాకు దారిలో వస్తా ఉంటే.
నాకు డౌట్ వస్తుంది అన్న, ఇప్పుడు ఈరోజు స్పెషల్ డే ఉందన్నావు కదా కింద, అంటే ఈరోజు డే అయిపోతుంది మనం వీడియో పోస్ట్ చేసినప్పుడు.
ఏం డౌట్? అయిపోతుంది.
మరి
ఆ రోజు వస్తుంది కదా, ఆ రోజు ఏదంటే అది పెడతారు.
స్పెషల్. Okay okay okay,
అది ఈ వీడియో వచ్చిన రోజు ఏంటంటే ఉదాహరణకి రేపేముంది, రేపు మ్యాచ్ ఉంది, ఎల్లుండి స్పెషల్ ఉన్నాయి. సో అదనమాట. సో గైజ్ ఒకటైతే నాకు గుర్తుకొచ్చింది, దారిలో వస్తా ఉంటే ఒక ఆంధ్ర ఊసరి వెళ్ళి ఎందుకు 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 అని ఏమో కానీ మనకు బండ్లు అయితే అద్దరిపోయే బండ్లు అయితే ఉన్నాయి. సూపర్ సూపర్ బండ్లు అయితే చాలా కలెక్షన్, బెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. చూడండి, చాలా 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 బండ్లు అయితే ఉన్నాయి. అండ్ కిషోర్ ఉన్నాడు, రాకేష్ గారు ఉన్నారు. రెండు విషయాలు చెప్తారు మనకు. రాకేష్ గారు చెప్పిన తర్వాత మనం వీడియోలోకి తెలిపోదాం. Hi sir.
Hello Ravi, ఎలా ఉన్నారు? ఆఫ్టర్ లాంగ్ time మీరు వచ్చారన్నమాట.
Super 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 sir. పక్కన
Yeah, so Ravi, so thanks for joining us once again.
మాట్లాడండి.
చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను మీతో కలవడం జరిగింది. సో ఇవాళ women's day special. At the same time మన సబ్స్క్రైబర్స్కి ఒక న్యూస్ షేర్ చేయాలనుకుంటున్నాను. ఇవాళ మనము 3 crores ఏమంటారు రెవెన్యూ క్రాస్ చేసామండి ఇవాళతోనే. So this is one of the good milestone for Remoto and Remoto family.
Super
So ఇలా మీ సబ్స్క్రైబర్స్ సపోర్ట్ వల్లనే ఇది పాసిబుల్ అయ్యింది. At the same time Ravi, special thanks to you. At the same time మన ఎవరైతే ఫీమేల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో, అట్ the same time మన సిస్టర్స్ అండ్ చాలా అంటే డాటర్స్కి అందరికీ హ్యాపీ విమెన్స్ డే. అండ్ ఇవాళ కనుక చూస్తే మీరు చూస్తే చాలా వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర అండ్ కలెక్షన్ చాలా పెంచాము. అట్ the same time లో కాస్ట్లో కానివ్వండి, హై కాస్ట్లో కానివ్వండి, అన్ని రకాల వెహికల్స్ మనం తీసుకొచ్చాము అండి. సో ఇవాళ కనుక చూస్తే మీరు ఒకసారి వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. అట్ the same time ఈ వెహికల్స్లో మీకు కావాల్సిన వెహికల్ ఖచ్చితంగా ఒకటి 100% ఉంటుందని నా నమ్మకం. ఒకవేళ మీకు నచ్చిన వెహికల్ దీంట్లో కనుక ఉంటే రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి. అట్ the same time మేము ఇచ్చే బెస్ట్ ప్రైస్తో మీ వెహికల్ని తీసుకెళ్ళండి.
super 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 sir. So guys ఇవాళ ఏంటంటే చాలా బండ్లు అయితే ఉన్నాయి. అండ్ మీకు రీమోటోలో మీకు 15,000లో బండి కావాలన్నా, 20,000లో కావాలన్నా, 30,000, 40,000, 50,000 అండ్ మీకు బుల్లెట్లు కూడా చాలా మంచి బైక్ అయితే వచ్చేసింది. సో చూసేద్దాం లేట్ చేయకుండా. అండ్ R15 V4 ఎక్కడ చూడనంత తక్కువ బడ్జెట్లో అయితే చూస్తారు. అండ్ కిషోర్ ఉన్నాడు. హలో కిషోర్. సో చెప్పేస్తాడు.
గుడ్ ఈవినింగ్ అన్న.
Very good evening sir.
అంటే ఈ మంత్ మొత్తం మన సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న ఆఫర్ అనేది ఉందన్న.
ఓకే,
ఎందుకంటే ఉమెన్ డే స్పెషల్గా మనం ఏదైతే ఉమెన్ పేరు మీద ఉమెన్స్ డే అంటారు కదన్న, women's day special సందర్భంగా మన సబ్స్క్రైబర్ అందరికీ కూడా ఓన్లీ లేడీస్ నేమ్ వెహికల్ తీసుకుంటే 5 లీటర్స్ పెట్రోల్ ఫ్రీగా ఇస్తాం అన్న.
ఉమెన్ డేనా? Okay okay ఓకే. 5 litres petrol.
5 litres petrol only March వరకు ఈ ఆఫర్ ఉంటుంది అన్న.
Okay
మార్చ్ ఎండింగ్ వరకు ఆఫర్ ఉంటుంది.
okay.
ఎవరైతే లేడీ నేమ్ పేరు మీద వెహికల్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే 5 లీటర్స్ పెట్రోల్ ఫ్రీగా ఇస్తాం.
క్లియర్గా చెప్పు, సగం సగం నాకు.
నువ్వు చెప్పాలన్న, అంటే
ఎవరైనా ఉమెన్స్ ఎవరైనా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నా, ఉమెన్స్ ఎవరైనా వెహికల్ తీసుకున్నా కూడా సో వాళ్ళకైతే 5 litres అయితే పెట్రోల్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు.
వాళ్ళ పేరు మీద 5 లీటర్స్ పెట్రోల్
చూసుకోండి, ఆఫర్ అయితే ఉంది. అండ్ చాలా బండ్లు ఉన్నాయి, రండి లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
ఉంది.
గైస్ RAVIPRAKASH LIFE STYLE అని మన ఇన్స్టాగ్రామ్ లో పేజ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళండి.
ఇక్కడ ఒకటండి.
అది ఓకే.
ఇది వచ్చేసి 2018 మోడల్ అన్న, థండర్బర్డ్.
Thunderbird 350X
yes, ఇది వచ్చేసి 21,000 మాత్రమే తిరిగింది. మన వ్యూవర్స్కి మాత్రమే 1,12,000కి సేల్ చేస్తున్నాం.
1,12,000, 1,12,000.
ఇంకా నీ అన్న ఈ వెహికల్కి నీ వచ్చినప్పుడు నీ పేరు చెప్పిన అనుకో, అడిషనల్ 5,000 డిస్కౌంట్ ఇస్తాను.
Super super. Wow, ఈ బండి బయట మార్కెట్ లో మీకు 1,30,000 చెప్తున్నారు. మనకు చూసుకోండి, చాలా బెస్ట్ ప్రైస్ లో దొరికిపోతుంది రిమోటోలో. ఏంటిది?
ఇది వచ్చేసి అపాచీ అన్న, RTR 160 2021 model.
ఓకే okay.
ఇది వచ్చి 34,000 మాత్రమే తిరిగింది. మన వ్యూవర్స్ కోసం ఇది వచ్చి 71,000 సేల్ చేస్తాం.
71,000, 71,000 అంట చూసుకోండి.
71,000, 71. ఇది వచ్చేసి NS 200 2018 model.
NS
మన వ్యూవర్స్ కోసం ఇది 64,000కి సేల్ చేస్తాం మనం.
64,000కి NS 200 వస్తుంది చూడండి. అండ్ జిక్సర్
ఇది వచ్చేసి జిక్సర్ SF. ఇది వచ్చి 2022 మోడల్. మన వ్యూవర్స్కి మాత్రమే 91,000 సేల్ చేస్తాం మనం.
91,000, 91,000లో జిక్సర్ లేటెస్ట్ మోడల్ అనమాట.
91.
ఇది అప్గ్రేడెడ్ వర్షన్, చాలా బాగుంటది. బండి కూడా నీట్ గా ఉంది. టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితేనే కొనుక్కోండి, ఓకేనా? బలవంతం ఏం లేదు. అండ్ ఇక్కడ లో బడ్జెట్ లో కూడా మీకు కావాలంటే కూడా ఇక్కడ చూడండి, జిక్సర్ SF old model లో ఓల్డ్ is gold అంటారు కదా, అదే రకమైన బండి అయితే ఉంది చూసుకోండి.
జిక్సర్ 2017 మోడల్ అనే వెహికల్ వచ్చేసి మన వ్యూవర్స్కి మాత్రమే 54,000 సేల్ చేస్తాం.
ఓకే,
54,000.
54,000 ఆల్మోస్ట్ మీకు సగం హాఫ్ ప్రైస్ లో వచ్చేస్తుంది.
ఎస్
యాస్టిస్ బండి, same engine, same power, look కొంచెం అప్గ్రేడ్ ఉంటుంది చూసుకోండి.
అనేది వచ్చేసి Gixxer black colour 2022 model, 17,000 మొత్తం కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్.
okay,
మన వ్యూవర్స్కి మాత్రమే 89,000 సేల్ చేస్తాం మనం.
89, 89,000కి మీకు బండి వచ్చేస్తుంది చూసుకోండి, బ్లాక్ కలర్ లో.
89.
వావ్,
మన వ్యూవర్స్ చాలా మంది రైడర్ కావాలని చెప్పి కామెంట్ చేశారన్న. ఇది వచ్చి 2022 మోడల్. మన వ్యూవర్స్కి మాత్రమే 67,000 సేల్ చేస్తాం.
67,000కి మీకు రైడర్ ఉంది. 67,000, ఓన్లీ 67,000కి రైడర్. బయట 80-90 చెప్తున్నారు కదా, 67,000కి మీకు రిమోటల్ అయితే రైడర్ అందుబాటులో ఉంది చూసుకోండి. నైస్. అండ్ FZ
ఇది వచ్చి 2014 model. మన వ్యూవర్స్కి మాత్రమే 48,000 సేల్ చేస్తున్నాం.
48,000, 48,000కి FZ 2.0.
48,000. Yes, ఇది వచ్చేసి FZ 2018 model.
ఇంకోటి
మన వ్యూవర్స్ కోసం 55,000 సేల్ చేస్తాం.
55, 55,000 అంట చూసుకోండి.
55, 2018 model.
And Pulsar
Pulsar 150 2019 model BS4 vehicle. ఇది వచ్చేసి మన వ్యూవర్స్ కోసం మాత్రమే 48,000 సేల్ చేస్తాం.
48, 48,000 అంట చూసుకోండి.
48
బండి అయితే ఈ విధంగా ఉంది. అండ్ బండ్లు అన్నింటి కూడా ఫైనాన్స్ అయిపోతాయి గైస్.
అవుతుంది.
డియో మొత్తం లైన్ మొత్తం డియోలు ఉన్నాయి.
ఇది వచ్చేసి అన్ని డీలు ఉన్నాయి.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఒక్కొక్కటి ఒక్కో కలర్ ఉంది.
ఎస్, ఇది వచ్చి 2022 మోడల్.
ఓకే,
మన వ్యూవర్స్కి 68,000కి సేల్ చేస్తున్నాం.
68,000కి.
68,000. జస్ట్ 13,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది.
ఓకే ఓకే, ఫైనాన్స్ అవుతుందా?
100% అవుతుంది.
Down payment?
20,000.
Okay
750 CIBIL ఉంటే 15,000.
ఓకే,
ఇది వచ్చేసి 2023 మోడల్. మన వ్యూవర్స్ కోసం ఇది 75,000 సేల్ చేస్తాం.
75,000 అంట చూసుకోండి.
75,000. ఇది వచ్చేసి BS4 అనమాట, 2019 మోడల్. మన వ్యూవర్స్ కోసం మాత్రమే 51,000 సేల్ చేస్తాం.
51,000 ఫైనాన్స్ అయిపోతుంది చూసుకోండి.
51 అయిపోతుంది.
ఒక 15-20 కట్టండి, ఫైనాన్స్ అయిపోతుంది.
ఇది వచ్చి 2021 మోడల్.
ఓకే,
మన వ్యూవర్స్ కోసం 58,000 సేల్ చేస్తున్నాం.
58, 58,000 అంట చూసుకోండి.
58.
ఇది కూడా 2019 మోడల్.
అండ్ ఇంకో బండి
మన వ్యూవర్స్ కోసం ఇది 48,000 సేల్ చేస్తాం.
48, 48,000కి బండి అందుబాటులో ఉంది.
48.
బండ్లు బాగుంటాయి చూడండి. ఫ్లైట్ సౌండ్ వచ్చే విధంగా మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ బండ్లు తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే
2023 model Aprilia SXR 160. మన వ్యూవర్స్ కోసం మాత్రమే 99,000 సేల్ చేస్తున్నాం.
99, 99,000కి మీకు ఈ విధమైనటువంటి మంచి హెడ్ లైట్స్, ఇంత బల్కీ మోడలు, చాలా మంచి బండి చూసుకోండి.
99. 2023 మోడల్.
అది కూడా అప్రిలియా లాంటి బండి మోడల్ నుంచి.
ఇది వచ్చి 2023 మోడల్ జూపిటర్. మన వ్యూవర్స్కి మాత్రమే 75,000 సేల్ చేస్తున్నాం.
75, 75,000 అంట జూపిటరు.
75. 23 model, జస్ట్ 14,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందండి.
ఓకే, యాక్సెస్
ఇది వచ్చి 2023 మోడల్ యాక్సిస్. మన వ్యూవర్స్ కోసం ఇది 75,000 సేల్ చేస్తున్నాం.
75, 75,000 అంట చూడండి.
75. ఇది వచ్చేసి జూపిటర్ 2022 మోడల్. మన వ్యూవర్స్ కోసం 65,000 సేల్ చేస్తున్నాం.
65,000.
65. ఇది వచ్చేసి Maestro 2020 model, complete showroom track ఉన్న వెహికల్ ఇది.
okay,
జస్ట్ 42,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్. మన వ్యూవర్స్ కోసం ఇది 52,000 సేల్ చేస్తాం.
52,000కి బండి చాలా నీట్గా ఉంది చూసుకోండి. మైస్ట్రో ఎడ్జ్ అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే అవెనీస్ లైన్ మొత్తం అవెనీస్లో ఉన్నాయి.
ఎస్.
ఎంటార్క్
ఇది వచ్చి సెంటార్ 2022 మోడల్. మన వ్యూవర్స్ కోసం 68,000 సేల్ చేస్తున్నాం.
68, 68,000 అంట చూసుకోండి.
68. ఇది వచ్చేసి 2023 మోడల్ అవెనిస్. మన వ్యూవర్స్ కోసం 75,000.
75,000.
75.
అండ్ ఆరెంజ్ కలర్లో ఉంది.
ఇది సేమ్ 2023 మోడల్, 76,000.
76,000.
ఇది వచ్చేసి 2022 మోడల్, 68,000.
68,
ఇది వచ్చేసి 2023 మోడల్, 74,000.
74,000కి.
74,000.
కలర్ కోట్ ఉన్నాయి బండ్లు అయితే, టైర్ గీర్ల కండిషన్ మోడల్ బండ్లు చూసుకోండి.
ఇది వచ్చేసి జూపిటర్ 2022 మోడల్. మన వ్యూవర్స్
కిషోర్ దీని గురించి చెప్పు. చేతకు.
2022 మోడల్.
ఓకే,
మన వ్యూవర్స్ కోసం మాత్రమే ఈ వెహికల్ 89,000 సేల్ చేస్తున్నాం.
89, 89,000.
89, 89,000.
ఓకే,
కంప్లీట్ ఎంత అంటే 120 మైలేజ్ ఇస్తుందన్నా.
Range.
4 hours charge, range వచ్చేసి 90 స్పీడ్.
Okay,
మనం పోదాం టెస్ట్ డ్రైవ్.
సూపర్ సూపర్. పోయిరా, నువ్వే పోయిరా, ఎంజాయ్ చేయి.
మనం రావన్నా
బాగుంది గైస్ చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, బండి బాగుంది.
కోసం మాత్రమే 65,000 సేల్ చేస్తాం.
65,000 అంట.
65,000.
స్మార్ట్ కనెక్షన్ ఇది, బ్లూటూత్ వర్షన్.
గుర్తుపరచండి. ఇది వచ్చేసి 2018 మోడల్.
ఓకే,
మన వ్యూవర్స్ కోసం 48,000 సేల్ చేస్తాం.
48, 48,000కి చూసుకోండి.
48.
టైర్కి అంతా బాగున్నాయి.
ఇది వచ్చేసి ప్లెజర్ 2018 మోడల్. మన వ్యూవర్స్ కోసం 38,000 సేల్ చేస్తున్నాం.
ఓకే, 38, 38,000 అంట.
38. ఇది వచ్చేసి యాక్సిస్ 2023 మోడల్.
యాక్సెస్
మన వ్యూవర్స్ కోసం 76,000 సేల్ చేస్తున్నాం.
76,000 అంట చూసుకోండి.
76,000. ఇది వచ్చేసి యాక్టివా. మన వ్యూవర్స్ కోసం 25,000 సేల్ చేస్తున్నాం.
25, 25,000కు కూడా మీకు యాక్టివా దొరుకుతుంది రిమోటోలో.
25. ఇది వచ్చేసి పల్సర్ 2017 మోడల్, 38,000, 38,000.
పల్సర్ 38, 38,000 కంట పల్సర్.
ఇది కూడా 2017 మోడల్. మన వ్యూవర్స్ కోసం 42,000 సేల్ చేస్తున్నాం.
42,000.
42.
ఓకే
ఇది వచ్చేసి 2017 మోడల్ పల్సర్ 180.
ఓకే,
మన వ్యూవర్స్ కోసం 42,000 సేల్ చేస్తాం.
42, 42,000 అంట చూసుకోండి.
42. ఇది వచ్చేసి 2018 మోడల్, BS4 engine, పల్సర్ 220. ఈ వెహికల్ మనం కోట్ చేసిన ప్రైస్ 58,000, కానీ మన వ్యూవర్స్ కోసం 52,000 సేల్ చేస్తాం.
52.
52.
52,000కి మీకు 220F అయితే వచ్చేస్తుంది, చూసుకోండి. అండ్ యాక్టివాస్.
పల్సర్ సి యాక్టివా. యాక్టివా అంటే నేను మర్చిపోయినా.
పల్సర్లే, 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 పల్సర్ రేట్ ఎంత?
పల్సర్ యాక్టివా పల్సర్ అన్న ఫ్రీ అనేది నీకు ఫ్రీ.
ఇది ఫ్రీయా? నాకు ఫ్రీయా? ఇది అట్లనే చెప్తాడు ఈ మనిషి అన్ని.
ఇది పల్సర్ అంటే ఫ్రీ కానీ ఇక.
ఓకే.
ఇది 2021 మోడల్. మన వ్యూవర్స్ కోసం 58,000 సేల్ చేస్తాం.
58.
58.
58,000 అంట. బండి బాగానే ఉంది చూడడానికి, కండిషన్ నీట్గా అనిపిస్తుంది చూడండి.
ఇది 2019 మోడల్, 54,000.
54.
ఎస్.
ఓకే.
ఇది 2019 మోడల్, 55,000.
లిమిటెడ్ ఎడిషన్ కదా?
Limited edition.
Okay.
ఇది వచ్చి స్పెషల్ ఎడిషన్, 2021 మోడల్. మన వ్యూవర్స్ కోసం 62,000 సేల్ చేస్తున్నాం.
62.
62.
ఓకే.
ఇది వచ్చి 2020 మోడల్. మన వ్యూవర్స్ కోసం 48,000 సేల్ చేస్తాం.
48.
48,000.
48,000 అంట చూసుకోండి.
ఇది వచ్చి 2019 మోడల్.
125.
125, Activa 125, 2019 model. మన వ్యూవర్స్ కోసం ఇది 48,000 సేల్ చేస్తున్నాం.
48,000 అంట చూసుకోండి.
48,000. ఇది వచ్చేసి 2021 మోడల్. మన వ్యూవర్స్ కోసం 65,000 సేల్ చేస్తున్నాం.
65,000.
ఇది వచ్చేసి 2020 మోడల్. మన వ్యూవర్స్ కోసం 55,000 సేల్ చేస్తున్నాం.
55.
ఇది వచ్చేసి 2023 మోడల్ యాక్సిస్. మన వ్యూవర్స్ కోసం 78,000 సేల్ చేస్తున్నాం.
78,000.
ఇది వచ్చేసి 2020 మోడల్.
ఓకే.
మన వ్యూవర్స్ కోసం వచ్చేసి 56,000 సేల్ చేస్తున్నాం.
56.
56.
ఓకే.
ఇది వచ్చేసి 2021 మోడల్ యాక్టివా 125. మన వ్యూవర్స్ కోసం మాత్రమే ఇది 64,000 సేల్ చేస్తున్నాం.
64,000 అంట.
64,000.
బండి బాగుంది చూడండి.
ఇది వచ్చేసి యాక్టివా 2022 మోడల్. మన వ్యూవర్స్ కోసం 68,000 సేల్ చేస్తున్నాం.
68.
68.
68. ఓకే.
ఇంకా మన దగ్గర చాలా వెహికల్స్ అట్లనేనా, ఒకసారి మనం అటు వెళ్దాం.
ఓకే.
రమణ, టిఫిన్ చేసినావా?
నువ్వు చేపిస్తావు కదా, కూర్చోబెట్టినావు కదా, కూల్ చేయాలి. కానీ కానీ
ఇది వచ్చేసి 2022 మోడల్. మన వ్యూవర్స్కి మాత్రమే 1,35,000.
1,35,000, 1,35,000 అంట చూసుకోండి.
1,35,000 V4.
వర్షన్ 4, R15 version 4 చూసుకోండి.
ఇది వచ్చేసి 2022 మోడల్. మన వ్యూవర్స్ కోసం 68,000 సేల్ చేస్తాం మనం.
68.
ఎస్. ఇది వచ్చి 2016 మోడల్.
ఓకే.
మన వ్యూవర్స్ కోసం 48,000 సేల్ చేస్తాం.
48.
ఇది వచ్చేసి 2022 మోడల్. మన వ్యూవర్స్ కోసం 65,000 సేల్ చేస్తాం.
65,000.
ఇది వచ్చేసి 2020 మోడల్ ప్లాటినా, మైలేజ్ కా బాప్. ఇది వచ్చేసి మన వ్యూవర్స్ కోసం 42,000 సేల్ చేస్తున్నాం.
42,000. ఓకే.
ఇది 2017 మోడల్ టీవీఎస్ విక్టర్. మన వ్యూవర్స్ కోసం 32,000 సేల్ చేస్తాం.
ఓకే. 32,000 అంట చూడండి.
32,000. ఇది వచ్చేసి ప్లాటినా 2020 మోడల్. మన వ్యూవర్స్ కోసం మాత్రమే 40,000 సేల్ చేస్తాం.
40,000.
40,000.
సో చూసుకోండి, మైలేజ్ బండ్లు చాలా వరకు మీకు తక్కువ ప్రైస్లో ఉన్నాయి.
మైలేజ్ బండ్లు చాలా వెహికల్స్.
టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితే కొనుక్కోండి బండ్లు అయితే.
ఇది వచ్చేసి 2019 మోడల్ అన్న.
ఓకే.
BS4 engine. మన వ్యూవర్స్ కోసం మాత్రమే ఇది 40,000 సేల్ చేస్తాం మనం.
40, 40,000.
40. ఇది 2018 మోడల్ గ్లామర్. మన వ్యూవర్స్ కోసం మాత్రమే 45,000 సేల్ చేస్తాం.
45,000.
ఎస్. ఇది వచ్చేసి 2020 మోడల్ గ్లామర్. మన వ్యూవర్స్ కోసం 51,000 సేల్ చేస్తాం.
51,000.
51.
గ్లామర్.
ఇది కూడా సేమ్ 2021, 2020 మోడల్. మన వ్యూవర్స్ కోసం 51,000.
51,000.
ఇది కూడా 2020 మోడల్, 52,000. మన ఎస్, ఇది 2017 మోడల్, మనం తీసుకోసం 48,000.
52. 52,000, 48,000.
ఇది వచ్చే డిస్కవరీ, మనం తీసుకోసం మాత్రమే ఇది 28,000 సెల్ చేస్తాం మనం 28,000కి.
ఓకే, 28,000.
ఇంకా మన చాలా
డిస్కవరు 28,000లో. అండ్ మీకు ఓల్డ్ మోడల్ FZ కూడా ఉంది. దాని ప్రైస్ చెప్పలేదంట, ప్రైస్ కూడా చెప్పు.
ఎఫ్జెడ్ ప్రైస్ అన్న 18,000, 18,000.
18,000. 18,000కి FZ దొరుకుతుంది.
ఎస్,
ఓకేనా? అదనమాట, చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంది గైస్, మీరు టెస్ట్ రైడ్ చేసుకోండి, బండ్లు బాగానే ఉంటాయి.
100% టెస్ట్ డ్రైవ్ చేసి నచ్చిన తర్వాతనే వెహికల్ తీసుకోండి అని డైలాగ్ చెప్పాలి మనం ఫస్ట్.
సో ఏ ప్రాబ్లం ఉన్నా అది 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 నా డైలాగు, కాపీ కొట్టాకు, కాపీ కొట్టాకు.
ఒక్కసారి కాదు, 4 సార్లు టెస్ట్ డ్రైవ్ చేయండి, 2 కిలోమీటర్స్ వెళ్ళిరండి.
4 సార్లు వద్దులే, ఒకసారి చాలు. ఒకసారి
లేదన్నా మన వెహికల్ తెలియాలంటే మేము వచ్చే కస్టమర్స్ చెప్తాం క్లియర్గా.
అంటే 4 సార్లు నడిపితే కానీ తెలియదు అనుకుంటున్నావా?
4 వెహికల్స్ ట్రై చేయండి.
4 వెహికల్స్ అంటున్నావా? అట్లా చెప్పు, అంతేగాని అయినా ఒక బండి చూసి ఒక బండి మీద ఇష్టపడతారు, 4 బండ్లు ఎట్లా ఇష్టపడతారు?
అంటే ఈ బండి అయితే నిన్న వస్తుంది, అన్న వస్తుంది, చెప్పలేము.
నువ్వు పక్క వాయా అన్ని అంటే ఈయనకు ఎట్లా అంటే 4 బండ్లు, ఒక మనిషి వచ్చి 4 బండ్లు కొనుక్కోవాలని, అన్ని నడిపితే అన్ని ఇష్టపడతారు. అట్లా బాగుంది అని తెలివి నిజంగా. సో గైస్, ఇదే ఇవాళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ బండ్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి, మంచి మంచి ప్రైజ్లో, అంటే తక్కువ ప్రైస్లో చాలా బండ్లు అయితే ఉన్నాయి. R15 కూడా మీకు 135 అంట. మీకు ఏమున్నా కూడా రండి, చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇంకా దీంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఒకవేళ మీకు అనిపిస్తే వాటిని అన్ని రెక్టిఫై చేసి మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మాట్లాడి మీకు మంచి డీల్కి అయితే మంచి ప్రైజ్లో ఇచ్చేస్తారు.
Yes,
And Ravi Prakash lifestyle channel ద్వారా వచ్చినామని చెప్తే మీ యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు మంచి డిస్కౌంట్ అయితే ఇస్తారు. స్క్రీన్ పైన QR code ఇచ్చినాను, దాన్ని కూడా మీరు ఒకసారి స్కాన్ చేసి ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీ డీటెయిల్స్ పంపించండి, ఏ బండి కావాలనో special discount అయితే ఉంటుంది అనమాట.
special discount, special
సో అది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right, again, bye, thank you.
discount. Bye.
Ravi గారు ఏందండి ఇలా గేమ్ ఆడుతున్నారు? మూడ్లో లేరా వీడియో చేయడానికి? చెప్పండి.
అబ్బా బాబా.
వీడియో అంటే గేమ్ ఆడే మూడ్లో ఉన్నారు కానీ అలా మన ప్రేక్షకులకి మీరు వీడియోస్ చూపించే మూడ్లో లేనట్టున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, so మన ఛానల్లో స్పెషల్ వీడియో అనమాట.
So hi,
ఏంటంటే నేను ఇట్లా చేస్తే కానీ మన హీరో ఎంట్రీ అవ్వదని చెప్పేసి ఇట్లా చేస్తున్నాం అనమాట.
so guys, myself Rakesh. I think చాలా రోజుల తర్వాత వీడియోలు వచ్చాను. సో చూడొచ్చు రవి గారు ఇప్పుడు గేమ్ ఆడుతున్నారు. ఆపండి, చిన్న పిల్లలకి ఎందుకు గేమ్ ఆడుతున్నారు, ఇప్పుడు మనం బిజినెస్ వెళ్ళిపోదాము అని చెప్తేను నేను వినట్లేదు. చూడండి, ఇప్పుడు మీరే చెప్పాలి, ఇప్పుడు ఇది న్యాయమా? ఎంతమంది కనిపిస్తుంది ఈ పెద్ద మనిషి చేసే మంచి పన, గేమ్ ఆడేది పద్ధత కాదా అనేది ఒక లైక్ కమెంట్ ద్వారా చెప్పండి మాకు. సో ఇంకా రవి గారు ఏమన్నా చెప్పండి, మీరు ఏమన్నారు అనుకుంటున్నారు?
ఏం లేదు.
సో ఇది మేము ఫస్ట్ టైం బ్లాగింగ్ చేస్తున్నాం సార్, నాకు రాదు చేయడం.
సో అందుకనే కదా నేను సైడ్లో ఉన్నాను.
సో హాయ్ గైస్, ఈ వీడియో బేసికల్గా చాలా రోజులతో నేను వచ్చాను. సో ఇవాళ చూస్తే కనుక మన దగ్గర చాలా వీడియోస్ వచ్చాయి. సో మనకి
గుప్పు మంది గుండెలోనా.